వామ్మో!
నేను మీ పల్లె ప్రవీణ్, చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. Welcome to PPR media Teenmar channel. మళ్ళీ ఈ రోజున మనం ఒక మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చినాము. చూస్తున్నారుగా, ముందుగా మళ్ళీ మళ్ళీ చెప్తా, మళ్ళీ మళ్ళీ కూడా మీ అందరి ముందుకు వస్తున్నారు కదా. మన తీన్మార్ టీవీని ఆదరిస్తూ, అభిమానిస్తూ, ప్రేమిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జన హృదయానికి, నా తోటి వారికి, అన్నదమ్ములు, అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మన ఛానల్లో కళాకారులు, మేధావులు, ఇట్లాంటివి సెలబ్రిటీస్ కాకుండా న్యాచురల్ జెన్యున్ ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం మనం తీసుకోవడం రావడం జరుగుతుంది. ఈ రోజున మన మిలియన్ మార్ట్కి అంటే ఒక మంచి ఔషధమైనటువంటి ప్రొడక్ట్స్, ఇక తెలుసు కదా ఈ బక్కోడు ఎన్ని అయినా చెప్తారు కానీ, సో దాని అనుభవం, దాని యొక్క విశేషం ఏంది, దాని విశేషాలు ఏంది అనేది మనతో పాటు ముగ్గురు మేధావులు ఉన్నారు. మరి మన సార్ రవీందర్ సార్ గారు, అదేవిధంగా భవానీ గారు, అదేవిధంగా లావణ్య గారు ఉన్నారు. వీళ్ళు దీంట్లో ఈ యొక్క పాంచజన్య, సరే నాకు ఇంగ్లీష్ ప్లీజ్ రాదు కానీ, సో ఆ యొక్క పాంచజన్య ఔషధాలు వాడుతున్నారు. దీనికి ఒక పెద్ద రహస్యం ఉన్నది. ఆ రహస్యం ఏంది ఏందనుకుంటా, మనసు మలేషియా దమ్ము దుబాయ్ అయినా చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ పల్లె ప్రవీణ్ కాబట్టి ముందుగా లావణ్య గారితోని, భవానీ గారితోని వారు ఇందులో ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఏమేం వర్క్ చేస్తున్నారు, అసలు దీనివల్ల యూటిలైజ్ ఏంది అనేది మనం చూసుకుంటూ పోదాం. తర్వాత సార్ గారితో మాట్లాడిద్దాం, సార్ గారు కంక్లూజన్ ఇస్తారని కోరుకుంటూ ముందుగా భవానీ గారు మాట్లాడతారు దీని గురించి. అమ్మ నమస్తే అమ్మ. మీ యొక్క మీరు ఇందులో పాంచజన్య మిల్లెట్ మాల్ట్ ఇందులో ఎప్పటి నుంచి ఉన్నారు, మీరు ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారని ఒకసారి మా ప్రేక్షకుల కోసం.
నమస్కారం అందరికీ. నేను ఇందులో 2 మంత్స్ నుంచి చేస్తున్నానండి. అంతేకాకుండా మా ఇంట్లో కూడా ఉపయోగిస్తూ ఆరోగ్యాన్ని కూడా పొందుతున్నాము. ఎందుకు ఇది బెస్ట్ అని చెప్తున్నానంటే, మనం బయట ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ కొనాలి అంటే మనం దానికి చాలా అమౌంట్ ఖర్చు అవుతుంది. కాదర్వల్లి గారు ఫార్ములాతో తయారైన 32 ఇంగ్రీడియంట్స్ తోటి బెస్ట్ ప్రోడక్ట్ని తీసుకొచ్చారు. దీనివల్ల చాలామందికి ఆరోగ్యం కూడా క్యూర్ అయింది. వెయిట్ లాస్కే కావచ్చు, బీపీ, షుగరు, థైరాయిడ్ ఇట్లా చాలా రిజల్ట్ కూడా నేను చూశాను. వాళ్ళు కూడా చాలా బాగుంది అని మళ్ళీ ప్రోడక్ట్ని పర్చేజ్ చేయడం జరిగింది. ఇది నాకు ఇంట్రడ్యూస్ చేసినటువంటి సార్ మా రవీందర్ సారు. Thank you అండి. మీరు కూడా ఈ మిల్లెట్ మార్ట్ని యూజ్ చేసి ఆరోగ్యాన్ని పొందగలరని ఆశిస్తున్నాను. 32 ఇంగ్రీడియంట్స్లో వచ్చేసి మనకు కొర్రలు, సామలు, అరికలు, ఊదలు, అడ్డు కొర్రలు, వరిగలు, రాగులు, సజ్జలు, జొన్నలు, పెసర్లు, ఉలువలు, అలసందలు, మొక్కజొన్న, కందులు, బఠానీలు, మినుపులు, శనగలు, వేరుశనగ. డ్రై ఫ్రూట్స్కి వచ్చేసి బాదం, పిస్తా, జీడిపప్పు, వాల్నట్స్, ఎండు ఖర్జూరాలు. చాలా ఇవి ప్రతి ఒక్కటి మీరు బయట తీసుకోవాలి అంటే కొంచెం అమౌంట్ ఖర్చు అవుతుంది. బట్ ఇక్కడ మనకు 2 kgs pack అనేది చాలా తక్కువ ధరకే మనకు అందించడం జరిగింది. కాదర్వల్లి ఆరోగ్యాన్ని రక్షిస్తుందండి. Thank you, thank you so much.
చాలా బాగుంది సార్. రిజల్ట్ కూడా చాలా బాగుంది. మార్నింగ్, ఈవినింగ్ తీసుకుంటే చాలా ఎనర్జీ లెవెల్స్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది నాలో కూడా కనిపించింది. ఇది బెస్ట్. మార్నింగ్ టైంలో టీ ప్లేస్లో మనం ఈ మిల్లెట్ రాగి జావాని అంటే మిల్లెట్ జావాని తాగాము అంటే చాలా ఎనర్జీగా ఉండొచ్చు. Thank you అండి.
Thank you Bhavani గారు, చాలా బాగా చెప్పారు. అదేవిధంగా మన బుట్టి లావణ్య గారు ఉన్నారు. సో వారు కూడా మనకు తెలిసింది కదా, ఇంతకుముందు యాంకర్ కూడా మేడం గారు మన ఛానల్లో మేధావులను ఇంటర్వ్యూ చేసి ఇప్పుడు అన్నిట్లలో కూడా ముందుంటారు. ఒక అమ్మవారి శక్తి అనిపించుకోవాలి. సో ఈ రోజున చాలా రోజుల తర్వాత కలిసినాం కాబట్టి నమస్తే లావణ్య గారు. సో చెప్పండి, ముందుగా ఈ యొక్క మిల్లెట్ మెల్ట్లో మీరు ఎప్పుడు జాయిన్ అయినారు, మరి మీకు ఎట్లా అనుభవించింది, మరి ఈ యొక్క ఎక్స్పీరియన్స్ అంతా?
అందరికీ నమస్తేనండి. నేను ప్రవీణ్ గారి తరపున మాట్లాడుతున్నా. ప్రవీణ్ నాకు ఎప్పటి నుంచో తెలుసు. ప్రవీణ్ గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఒక ప్రోడక్ట్ ద్వారా మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఆ ప్రోడక్ట్ ఏంటంటే పాంచజన్య అనే మిల్లెట్ మాల్ట్ మన రవి గారు వాళ్ళ దాంట్లో నేను జాయిన్ అయ్యాను. ఫస్ట్ భవానీ అనే అమ్మాయి నాకు ఈ పరిచయం చేసింది. నేను కూడా ఈ మిల్లెట్ మాల్ట్ అనేది నేను వాడుతున్నాను. నేనే కాకుండా చాలామందికి, అంటే నా ఫ్రెండ్స్కి, నా కొలీగ్స్కి, మొన్న మా మమ్మీ వచ్చింది, మా అమ్మకు కూడా నేను ఈ మిల్లెట్ మాల్ట్ తయారు చేసి ఇచ్చాను. చాలా బాగుంది, చాలా మంచి రిజల్ట్ ఉంది. దాంట్లో 32 గ్రెయిన్స్ ఉంటాయి. ఆ తర్వాత ఇవి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. అన్నీ కలిపి ఏం లేదు సార్, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మనం వాడచ్చు దీన్ని.
సో ఇది ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా ఎవరైనా? సో మీ మదర్కి ఇచ్చినామన్నారు,
ఎలాంటి కలర్ కానీ, ఎలాంటి కలర్స్ కానీ, ఎలాంటి ఇది కానీ కలపకుండా జెన్యున్గా తయారైంది. 100% న్యాచురల్ ప్రొడక్ట్ ఇది. మనం పర్ఫెక్ట్గా వాడుకోవచ్చు, మంచి ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చు. మా అమ్మ కూడా చాలా బాగుందని చెప్పింది. మనమైతే మామూలుగా నిజంగానే మన భవానీ గారు చెప్పినట్టుగా ఒకటి రాగి జావ చేసుకుంటాము, లేకపోతే జొన్న జావ చేసుకుంటాము, గడక చేసుకుంటాము. అట్లా ఒక్కొక్కటి కాకుండా మంచి ప్రోడక్ట్ని అన్ని వెరైటీస్ని కలిపి జెన్యున్గా తయారు చేయబడిన ఈ ప్రోడక్ట్ని తీసుకొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. రవి గారికి నిజంగా కృతజ్ఞతలు చెప్పాలి. భవానీ నాకు ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చి పరిచయం చేసినందుకు కూడా తనకి చిన్నది కాబట్టి కృతజ్ఞత చెప్పచ్చో చెప్పలేదు తెలియదు కానీ మంచి ప్రోడక్ట్ మాత్రం తీసుకొచ్చి మంచి పరిచయం చేసింది అమ్మాయి. కాబట్టి మీరు కూడా అందరూ ఈ జావా చేసుకోవచ్చు, మీ ఇష్టము, జావా అయినా తయారు చేసుకోవచ్చు, జావా అయినా చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా మనము చపాతీ టైప్లో కూడా చేసుకోవచ్చు, లేదా దోశ వాడుకోవచ్చు. అంటే ఎవరిష్టం వాళ్ళది. ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసుకోవచ్చు మనము. ఒకటే జావా అని అవసరం లేదు. అంటే బోర్ కూడా కొడుతుంది కదా మనకు, ఒకటే వెరైటీ తాగుతుంటే కూడా బోర్ కొడుతుంది కదా. అట్లా కాకుండా వెరైటీ వెరైటీగా కూడా దీన్ని చేసుకొని తాగొచ్చు. దీంట్లో మంచి కీరా కలుపుకోవచ్చు, క్యారెట్ కలుపుకోవచ్చు, పుదీనా కలుపుకోవచ్చు, కొంచెం సాల్ట్ వేసి నిమ్మరసం పిండుకోవచ్చు. అట్లా వెరైటీ వెరైటీస్ చేసుకొని కూడా దీన్ని మంచిగా మనం ఎంజాయ్ చేయొచ్చు. మంచిగా తాగి ఈ ప్రోడక్ట్ని తాగి ఆరోగ్యంగా ఉండొచ్చు.
ఆరోగ్యంగా ఉండొచ్చు.
మీరు కూడా ఈ పాంచజన్య మిల్లెట్ మాల్ట్ని వాడి మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటారని నేను కోరుచున్నాను.
నాకు ఈ ప్రోడక్ట్ని తులసి మేడం, అంటే తులసి డాక్టర్ గారు, డాక్టర్ తులసి, ఆమె ఆయుర్వేదిక్ అలోపతి రెండు చూస్తుంది తను. అది ఆమె విజయవాడ మైలవరంలో ఉంటుంది. తనతో నేను ఇక్కడ క్యాంప్స్ పెట్టిస్తూ ఉంటాను అప్పుడప్పుడు, అంటే 15 డేస్కి ఒకసారి, అప్పుడప్పుడు కూడా కాదు, మంత్లీ 2 టైమ్స్ వస్తుంది ఇక్కడికి. తను తీసుకొచ్చింది ఈ ప్రోడక్ట్, అంటే డాక్టర్ సజెస్ట్ చేసింది. తర్వాత డాక్టర్ గారికి భవానీ తెలుసు అమ్మాయి, ఆ అమ్మాయి డాక్టర్ గారికి చెప్తే తను నాకు చెప్పింది. కాబట్టి డాక్టర్తో పరిచయం అయింది కాబట్టి ఇక మీకు తెలుసు ఎట్లుంటుంది అనేది. డాక్టర్ చెప్తేనే వింటారు మనకంటే. నేను కూడా అంతే, డాక్టర్ అమ్మ చెప్పింది కాబట్టి వినాల్సి వచ్చింది. చాలా బాగుంది, వాడాను, దాని రిజల్ట్ కూడా బాగుంది, చాలా బాగుంది.
Thank you Lavanya గారు, చాలా బాగా చెప్పారు. సో వాస్తవానికి చెప్పాలంటే వీళ్ళందరూ కూడా మీడియాలో ఎప్పుడు కూడా రారు పాపము. ఎప్పుడు కూడా వాళ్ళ మార్కెటింగ్ కానీ వాళ్ళ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ పెట్టి కాన్సన్ట్రేషన్ చేసి వెళ్తూ ఉంటారు. మీడియాలో అంటే ఎవరికైనా కొంచెం వాయిస్ పరంగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చాలా బాగా చెప్పినారు, మీకేమీ ఇబ్బంది లేదమ్మా. సో అదేవిధంగా మన హెడ్ అయినటువంటి రవీందర్ సార్ గారు ఇక్కడ ఉన్నారు. సో రవీందర్ సార్ని అడిగి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అసలు దీని కాన్సెప్ట్ ఏంది, అసలు ఏ విధంగా దీన్ని యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుంది, సో ఎన్ని పరికరాలు అనేది ఆల్రెడీ చెప్పినారు. సో దానివల్ల యూటిలైజ్ ఏంది, అసలు దీని పూర్తిగా అవగాహన రావాలంటే మనం పెద్ద సార్ని కలవాలి కాబట్టి. సార్ నమస్తే. సో thank you sir, మిమ్మల్ని కలవడం మాకు కూడా అదృష్టం. మీరు మీ ముగ్గురు కూడా ఇంత వాల్యుబుల్ టైం, ఎందుకంటే ప్రతి నిమిషం అనేది వాల్యుబుల్ ఉంటుంది కాబట్టి మనిషి జీవితంలో ఈరోజు ఈ యొక్క కమర్షియల్ అయినటువంటి కాలంలో కూడా మీరు టైం కేటాయించి మేము పిలవగానే మా కోసం ఇంత దూరం వచ్చి భవానీ గారు కానీ లావణ్య గారు కానీ మీరు కానీ మా కోసం టైం కేటాయించి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ యొక్క టైం ఇచ్చినందుకు విలువైన సమయానికి మేము కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ, మరి దీని ఎక్స్పీరియన్స్ కానీ, మరి ఖాదర్ వాలి గారు పద్మశ్రీ అవార్డు పొందినటువంటి వ్యక్తి గారు దీనికి బ్రాండ్ అంబాసిడర్గా గాను, అదేవిధంగా వారి ఫార్ములాను కూడా యూజ్ చేస్తున్నట్టు మాకు తెలిసింది కాబట్టి ఒకసారి మేము చెప్పిన దానికన్నా మీరు చెప్తే బాగుంటుంది దీని డీటెయిల్స్ అన్ని.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor K Ravinder. First of all ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రవీణ్ సార్కి చాలా చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఇది మాది మంచి ప్రోడక్ట్ ఉంది. ఈ ప్రోడక్ట్ను జనరల్గా అందరికీ తీసుకెళ్లాలంటే ఎలా అనుకున్న టైంలో మాకు ప్రవీణ్ గారు ఒక మంచి అవకాశం ఇవ్వడం జరిగింది. మన ప్రోడక్ట్ వచ్చేసి ఇది పాంచజన్య మిల్లెట్ సార్. ఇది పాంచజన్య మిల్లెట్. ఇది నర్సారెడ్డి గారు అని ఫ్రమ్ తిరుపతి నుండి వాళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. తర్వాత ఇది కాదర్వల్లి గారి ఫార్ములాతోని తయారు చేయబడ్డటువంటి మిల్లెట్ ఇది. తర్వాత మన జ్యోతిబాబు గారు అని ఇది మార్కెటింగ్ చేస్తున్నారండి. Is from Rajahmundry. చాలా బ్రహ్మాండమైన వ్యక్తులు వీళ్ళందరూ కూడా. నర్సారెడ్డి గారు కానీ జ్యోతిబాబు గారు కానీ వీళ్ళిద్దరు కూడా చాలా ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ మొదలు పెడితే మార్కెటింగ్ వరకు కూడా చాలా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చాలా క్వాలిటీ ప్రోడక్ట్ మనకు అందిస్తున్నారు. ఇదేంటంటే మనకు మన కాదర్వల్లి శ్రీ పద్మశ్రీ డాక్టర్ కాదర్వల్లి గారి ఫార్మాతోని తయారు చేయబడ్డ పాంచజన్య మిల్లెట్ సార్. ఇది వాడితే చాలా మందికి చెప్తున్నా కదా, చాలా మంచి ఆరోగ్యం వస్తుంది. నేను గత 2 నెలలకెళ్ళి దీంట్లో ఇది వాడుతున్నా సార్. తర్వాత నేను మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. నేను వాడితే ఎంత హ్యాపీగా ఉందంటే ఎర్లీ మార్నింగ్ చాలా బాడీ అల్కా ఉంటుంది.
చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. నైట్లో నేను డిన్నర్కు రైస్కు బదులు ఇది పాంచజన్య మిల్లెట్ వాడుతున్నా సార్. కాబట్టి ఇది పాంచజన్య మిల్లెట్ అందరికి కూడా వాడచ్చు. చిన్నపిల్లలు కానీ మొదలెడితే ఆరోగ్యం ఉన్న వాళ్ళు, ఆరోగ్యం లేని వాళ్ళు ఎవరైనా వాడచ్చు. ఎవరైతే ఆరోగ్యం కోరుకుంటారో వాళ్ళందరూ కూడా కంపల్సరీగా ఈ పాంచజన్య మిల్లెట్ వాడితే మంచి ఆరోగ్యం వస్తుంది సార్. ఎందుకంటే దీంట్లో 32 రకాల ఇంగ్రీడియంట్స్ గ్రెయిన్స్ ఉన్నాయండి. తర్వాత 6 డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. వీటితోని చాలా క్వాలిటీ ప్రోడక్ట్ తయారు చేపిస్తున్నారు. మన చాలా క్వాలిటీ ప్రోడక్ట్ తయారు చేపిస్తున్నారు మన జ్యోతిబాబు గారు. జ్యోతిబాబు గారికి చాలా చాలా ప్రత్యేక ధన్యవాదాలు. యాక్చువల్గా ఇది నాకు పరిచయం చేయించింది మా ఫ్రెండ్ అండి, రెహమాన్ గారు టీంలో మా పరిచయం చేయించారు. కాబట్టి ఇది అందరూ కూడా వాడండి. చాలా తక్కువ నా ప్రైస్లో మనకు అవైలబుల్ ఉందండి. జస్ట్ 1600 మనం పే చేస్తే మనకు ఇట్లాంటి ప్యాకెట్లు ఒక 4 వస్తాయండి. ఈ 4 ప్యాకెట్లు కనుక మనం వాడితే మీకు వారం నుండి 10 డేస్లో మనకు ఆరోగ్యము చాలా చేంజ్ కనిపిస్తుందండి. కాకపోతే మనం రెగ్యులర్గా వాడాలి, వాడితే చాలా చేంజెస్ కనిపిస్తుంది. కాబట్టి ఇది ఏంటంటే అందరికి కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ధనవంతులు ఉన్నారో ఎవరైనా వాడాల్సిన ప్రోడక్ట్ సార్ ఇది. వాడచ్చు. ఎందుకంటే ఓన్లీ 1600 రూపీస్తోనే మనము ఇది 4 ప్యాకెట్లు ఒక్కరికి 1 మంత్ వరకు వస్తుంది సార్. ఈజీగా 1 మంత్ వస్తుంది. కాబట్టి ఇది వాడి ఆరోగ్యాన్ని అందరూ కూడా తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో మీరందరూ కూడా ఇది పాంచజన్య మిల్లెట్ వాడితే మీ ఆరోగ్యము హాస్పిటల్కి వెళ్ళకుండా చాలా మంచి ఆరోగ్యం వస్తుందండి. ఒకవేళ మీరు కనుక ఇంకా దీనిలో బిజినెస్ చేయాలనుకున్నా, లేకపోతే బిజినెస్ కూడా దీంట్లో మనకు అవైలబుల్ ఉంది, ఒకవేళ చేయాలనుకున్నా కానీ మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలన్నా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా ఫోన్ నెంబర్లన్నీ కూడా మీకు కింద ఇవ్వడం జరుగుతుంది సార్. కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ
సో దీనివల్ల ఏంటంటే మీరు చిరు అంటే నిరుపేద మధ్యతరగతి వాళ్ళకు చిరు ఉపాధి లాగా కూడా ఇది చేస్తాం.
ఎస్, దీనివల్ల మేము ఏంటంటే చిన్న వాళ్ళు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, లేకపోతే పూర్ పీపుల్ కావచ్చు, ఎవరికైతే కొంచెం బిజినెస్ చేయాలనే కోరిక ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా దీన్ని మీరు టేక్ ఓవర్ చేయవచ్చు. ఎందుకంటే దీంట్లో మనం చేయడం వల్ల 10 మందికి ఆరోగ్యం ఇస్తాము, 10 మంది ద్వారా మనము డబ్బులు కూడా సంపాదించుకునే అవకాశం దీంట్లో ఉంది సార్. కాబట్టి మీరు హెల్త్ పరంగా కావచ్చు, లేకపోతే వెల్త్ పరంగా కావచ్చు, మీరు డెవలప్ అవ్వాలంటే డెఫినెట్గా మీరు పాంచజన్య మిల్లెట్ను వాడుకోండి సార్. చాలా చాలా బాగుంటుందండి. ఈ పాంచజన్య మిల్లెట్ని నాకు పరిచయం చేయించింది నాకు ప్రకాష్ గారు అండి. ఇక్కడ ప్రకాష్ గారు అని ఎల్బీనగర్లో ఉంటారు, నా ఫ్రెండ్. ఆయనకు దీన్ని పరిచయం చేయించింది హైదరాబాద్ రెహమాన్ సార్ అని ఉంటారు. హైదరాబాద్ రెహమాన్ సార్ కానీ ప్రకాష్ సార్ కానీ చాలా బాగా నాకు ఇంట్రడ్యూస్ చేశారు దీన్ని. చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు. దానికి వాళ్ళిద్దరికీ చాలా ధన్యవాదాలు సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రవీణ్ సార్కు మరొకసారి ధన్యవాదాలు. Thank you sir, thank you very much.
Thank you sir, ఒక విలువైనటువంటి సమాచారాన్ని మాకు అందించినందుకు. సో వీళ్ళు ముగ్గురు చెప్పినటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే ఒక మిల్లెట్ మాల్ట్లో ఈ పెద్ద పని లేదు పాటలేదు. So thank you sir, thank you so much మీరు ఇంత చక్కని వివరణ ఇచ్చినందుకు. మిల్లెట్ మాల్ట్లో మధ్యతరగతి పేదవాళ్ళు ఎవరైనా బిజినెస్ చేసుకోవాలనే ఆలోచన చిన్నగా పూట గడవక ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి వేదిక అని సార్ చెప్పడం అంది. సో సారాంశం కూడా. సో దీన్ని మనం వాడుతూ మన ఆరోగ్యం బాగున్నప్పుడు వాళ్ళ పక్క వాళ్ళకు కూడా చెప్పడంలో తప్పు లేదని కూడా సార్ గారు చెప్పడం జరిగింది. సో కాబట్టి ఒకసారి మీరు అందరూ కూడా యూజ్ చేయండి. ఇప్పటి వరకు ఎంతో మనం వాడాము, ఎంతో మంది చెప్పినవన్నీ కూడా వాడాము. సో దీనివల్ల పరిష్కారం వచ్చిందా రాలేదా పక్కన పెడితే ఈ మిల్లెట్ మాల్ట్లో మాత్రం ఖచ్చితంగా పరిష్కారం వస్తుంది. ఎందుకంటే ఒక మేధావి అయినటువంటి పద్మశ్రీ అవార్డు పొందినటువంటి మన ఖదర్ వలీ గారు ఇక్కడ ఇందులో ఉన్నారు. సో వారి యొక్క ఫార్ములా యూటిలైజ్ చేస్తున్నారు. వారి గురించి యూట్యూబ్లో కొడితే తెలియని వాళ్ళు లేరు. వాస్తవానికి వాళ్ళ పేరు చెప్తేనే చాలామందికి తెలుసు. అతని ఫార్ములాతోని తయారు చేయబడినటువంటి ఇందులో మీరు వాడుకుంటూ ఎన్నో ట్రై చేసినారు. ఈ 11 స్టెప్పులు వేసినారు. 12వ స్టెప్ ఒక్కసారి వేయండి. ఆ 12వ స్టెప్ అన్న మార్పు రావచ్చు. కాబట్టి ఒక్క స్టెప్పు మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఏదైనా ఒక మెట్టుతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి సార్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మీరు అందరు కూడా జాయిన్ కాండి. నేను కూడా జాయిన్ అవుతున్నాను. కాబట్టి మనకు ఏదైనా మీకు తెలిసిందే కదా, జెన్యున్గా వెళ్తాం, జనరల్గా వెళ్తాం, ఉన్నది ఉన్నట్టు తీసుకొస్తాం. కాబట్టి మనమందరం కూడా ఫస్ట్ నేను జాయిన్ అయినాకనే నాకు నమ్మకం కాబట్టి లావణ్య గారి గురించి కూడా మీకు తెలుసు కాబట్టి సో ఇప్పుడు భవానీ గారు మన అదేవిధంగా రవీందర్ సార్ గారు కూడా మనకు తోడైనారు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కలిసి పనిచేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు సార్. Thank you.